Sudhakar Reddy గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సుధాకర్ రెడ్డి గారు, అంటే మనం చంద్రబాబు గారిని నేను జనరల్గా కూడా చాలాసార్లు కొంచెం విమర్శిస్తూ ఉంటాను, అలాగే రాజకీయంగా. బట్ ఆయన అడ్మినిస్ట్రేషన్ని, లీడర్షిప్ స్కిల్స్ని అట్ the same time అంతా అప్రిషియేట్ చేస్తూ ఉంటాము. ఈరోజు ఇంకో మచ్చతో ఉంది సార్, అంటే చంద్రబాబు గారు లీడర్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తారన్న దానికి మనం అవుననుకున్నా కాదనుకున్నా తెలంగాణలో బీజేపీ స్ట్రాంగ్గానే ఉంది. అండ్ బీజేపీ తెలంగాణలో ఈ రోజు ఈ స్థాయిలో ఉండటానికి కూడా ఒక కారణం రాజాసింగ్. రాజాసింగ్ అనే ఆయన బీజేపీని చాలా స్ట్రాంగ్గా నిలబెట్టాడు అక్కడ ముస్లిమ్స్తో ఫైట్ చేసి. అంటే ముస్లిమ్స్ అంటే ఇక్కడ మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, ఓవైసీ లాంటి ముస్లిమ్స్తో ఫైట్ చేసి. సో ఆయన ఈరోజు చెప్పింది ఏంటంటే సార్, చంద్రబాబు గారు మాకు చాలా ఆదర్శవంతులు, ఎందుకంటే నన్ను ఫస్ట్ గుర్తించింది ఆయనే, నాకు రాజకీయ భిక్ష పెట్టింది ఆయనే అని చెప్పారనమాట. అసలు ఈరోజు చూసుకుంటే చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం కానీ అసలు ఎంతమందికి రాజకీయ భిక్ష పెట్టింది సార్ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చింది తెలుగుదేశం నుంచే, అలాగే మనకి ఇప్పుడు కేసీఆర్ వచ్చింది తెలుగుదేశం నుంచే, ఇప్పుడు రాజా సింగ్ లాంటి వాళ్ళు వచ్చింది తెలుగుదేశం నుంచే, అలాగే మనకి నోముల నరసింహులు కానీ ఇలా చాలా మంది ఉన్నారు. అసలు ఎక్కడ చూసుకున్నా సరే మాకు తెలుగుదేశం నీడలోనే మేము పెరిగాము, తెలుగుదేశమే మమ్మల్ని ఐడెంటిఫై చేసిందని చెప్పుకున్న ఇంత ఘనకీర్తి ఉన్న తెలుగుదేశం ఎందుకు సార్ ఇంకా మనకు అప్పుడప్పుడు కొంచెం విమర్శలు ఎదుర్కొంటా ఉంటుంది?
సార్, రాజాసింగ్ గారు చెప్పిన మాటలు అక్షర సత్యాలండి, వాస్తవాలు. నేను చిత్తూరు జిల్లా వాసిగా చంద్రబాబు గారిని బాగా తెలిసిన వ్యక్తిగా, అంటే నాకంటే పెద్దవారు అనుకోండి, ఆయన ఆయన డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యారు. నేను అప్పుడు ఏబీవీపీ జిల్లా కన్వీనర్గా ఉన్నాను. కొంత మాకు ఏజీ గ్యాప్ ఉన్నప్పుడు ఆయన రాజకీయాలని నేను చాలా దగ్గర నుంచి పరిశీలించేవాడిని. మీకు వాస్తవం చెప్పండి, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఒక సందర్భంలో ఇద్దరు మంత్రులు ఉన్న సందర్భంలో మీటింగ్లో మాట్లాడుతూ మనం Chandrababu naidu గారిని ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయాలను అన్నానని. అయిన తర్వాత అప్పుడు మాకు చెంగారెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, ఆయనకి నేను సన్నిహితంగా ఉన్నా. అయిపోయినాక ఏ సుధాకర్ నువ్వు చంద్రబాబుని ఎందుకు పొగుడుతున్నావు, ఏమైనా పార్టీ మారుతావని. కాదన్నా, మంచి ఎక్కడున్నా చూడాలి. Chandrababu naidu గారు మీతో పాటే, మీరందరూ అంటే ఒకేసారి ఎమ్మెల్యేలు అయ్యారు, ఆయన ఎంత ఎదిగారు, మీరు ఎంత ఎదగలేదు చూడండి. అంటే మీరు మీరు పెద్దవారే, సమితి ప్రెసిడెంట్, సర్పంచ్ ఆ స్థాయి నుంచి వచ్చారు. ఆయన ఎదిగిన క్రమం, ఎదుగుదల పరిశీలిస్తే ఆయనలో ఒక లక్ష్య మీద ఒక దృష్టి ఉంటుంది, లక్ష్యాన్ని సాధించే మార్గాలు అన్వేషిస్తారు, ఒక కొత్తగా ఒక గ్రూప్ రాజకీయ వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు, ఆ టీంలో పని చేసుకుంటూ ముందుకు వెళ్తుంటారు. మరొక ఇలా ఆ team building, team spirit, goal setting, ఈ సక్సెస్ మేనేజ్మెంట్, ఇలాంటి పదాలన్నీ ఆయనకు వర్తిస్తూ చెప్పానండి. నేను అప్పుడు కాదు, నేను వచ్చి నాలుగేళ్ళు అయిందండి, నేను తెలుగుదేశం పార్టీలో నేను లేను.
ఇప్పుడు చెప్తా, నన్ను కూడా ఐడెంటిఫై చేసి పార్టీలో పిలిచి ఆయన TDP కి స్టేట్ స్పోక్స్ పర్సన్ చేశారండి. వాస్తవం చెప్తాను, నేను Telugu desam Party లో సభ్యుని కూడా కాదు. ఇంకా అయితే ఎక్కువ రోజులు నేను Telugu desam Party కి వ్యతిరేకంగా ఉన్నట్టే. నేను Telugu desam Party ఎనభై మూడులో పార్టీ ఎలక్షన్లో పోటీ చేసింది, ఎనభై రెండులో ఏర్పాటు చేసిన, అప్పటి నుంచి తొంభై తొమ్మిది వరకు నేను కాంగ్రెస్లో ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి గారితో కొద్ది వైరం వస్తే నన్ను సస్పెండ్ చేసి రాజకీయాలు మానే సైకాలజిస్ట్గా ఉన్నా. నన్ను కూడా పిలిచి స్పోక్స్ పర్సన్ చేశారంటే ఇది ఐడెంటిఫై చేయడమే కదండి. ఇప్పుడు ఆయనకి నాకు సంబంధంలా, నా అవసరము లేదు, కానీ అరే ఈ అబ్బాయిలో, అంటే నేను ఆయనకంటే చిన్నోడు కాబట్టి ఇతనిలో కొద్ది చరిస్మా ఉంది, డైనమిజం ఉంది, కొద్ది నీతి నిజాయితీ ఉన్నాడు, ఈ అబ్బాయిని హెల్ప్ కొద్ది ఎక్స్పోజ్ చేద్దాం, నాకు ఒక రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చాడని. అలా అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు కేసీఆర్ గారు తెలుగుదేశంలో తయారైన వ్యక్తే కదండి. ఆయనకి ఎవరండి టికెట్ ఇచ్చింది? ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత ఆయన Chandrababu naidu గారితో కలిసి పనిచేశారు. ఆ లాజికల్ థింకింగ్, పొలిటికల్ స్ట్రాటజీలు అవన్నీ ఆయన అర్థం చేసుకున్నాడు చూసి పక్కన. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా Chandrababu naidu గారి సాహచర్యంలో సహచర్యంలో వాళ్ళిద్దరు స్నేహితులు. ఇది ఇద్దరు ఒకరినొకరు వాళ్ళ భావాలు కలబోసుకుంటూ ఎదిగారు. ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. చూడండి, వీళ్ళిద్దరూ డెబ్బై ఎనిమిదిలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయ్యారు. రాజశేఖర రెడ్డి గారు రెడ్డి కాంగ్రెస్ లో గెలిచారు పులివెందుల నుంచి, Chandrababu naidu గారు కాంగ్రెస్ లో చంద్రగిరి నుంచి గెలిచారు. తర్వాత ఆయన కాంగ్రెస్ లో చేరారు రాజశేఖర రెడ్డి గారు. వీళ్ళిద్దరు స్నేహితులుగా ఉన్నారు. ఈ ఇద్దరు స్నేహితులు ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారంటే ఇద్దరు ఒకరి భావాలు ఒకరు కలపోసుకుంటూ ఒకరి నుంచి ఒకరు స్ఫూర్తి పొందుతూ రాజకీయాల్లో స్ట్రాటజీలు ఎలా ఉండాలన్న ఒకరు ఒకరు నేర్చుకోండొచ్చు అండి. ఎవరు గొప్ప ఎవరని కాదు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే కూడా అందులో అసంకల్పితంగా Chandrababu naidu గారి తెలివితేటలు పనిచేస్తాయి. అలాగే Chandrababu naidu గారికి కూడా రాజశేఖర రెడ్డి గారి తెలివితేటలు ఉపయోగం ఉండొచ్చు. ఈ రాజకీయాల్లో కానీ లేదా మనం ప్రజారంగంలో ఉన్నప్పుడు ఒకరి నుంచి ఒకరు స్ఫూర్తి పొందుతూ వాటిని మనకు అనుగుణంగా వాడుకుంటాం. అందుకని రాజాసింగ్ గారు చెప్పినట్టు Chandrababu naidu గారు మా జిల్లాలో కూడా చాలా మందిని తయారు చేశారు. ఆయన ఈ రోజు కూడా ఒక మా ఊర్లో పెళ్ళి ఉంటే అతను ఇప్పుడు వైసీపీలో ఉన్నారు, కుతూహలమ్మ గారు అబ్బాయి హరికృష్ణ గారని, మా మా ఊర్లో మ్యారేజ్ కాబట్టి ఆయన వైసీపీలో ఉన్నారు. అప్పుడు కుతూహలం గారు అబ్బాయి సరదాగా మాట్లాడాడు. అంటే మా ఊర్లో పెళ్లి కాబట్టి వస్తే మాట్లాడకుండా ఉండలేం కదండి, ఆయన వైసీపీని అలా నేనే తల తిప్పుకోలేను కదా, నేను పిఆర్ స్కిల్స్ ఉన్న వ్యక్తి బాగున్నా కదా అది ఇది మాట్లాడి ఇప్పుడు చెప్పాను ఏదో మాటల సందర్భంలో, మీ అమ్మగారు ఒక డాక్టరు, ఆమెని జిల్లా పరిషత్ చైర్పర్సన్ చేసింది Chandrababu naidu గారు. ఆమెకి ఆ రాజకీయాల్లో ఓనమాలు దిద్దించి ఆమెను తీసుకొచ్చి జిల్లా పరిషత్ చైర్పర్సన్ చేశారు. సరే, ఆయన దగ్గర తయారై ఆమె నేర్చుకున్నదేమో ఆ తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చారు. ఎనభై ఐదు నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ స్పీకర్ అయ్యారు, మంత్రి, ఇవన్నీ చేశారు. అంటే మా జిల్లా నుంచి కానీ లేదా రాష్ట్రంలో ఎక్కడైనా ఎంతో మందిని నాయకులుగా తయారు చేసిన ఖ్యాతి Chandrababu naidu గారు ఉంటారు. Chandrababu naidu గారు మళ్ళీ విరోధం పెట్టుకోరండి. ఆయనలో ఉన్న అత్యంత సుగుణం అండి, ఆయన పూర్తిగా ప్రజాస్వామ్యవాది. ఆయన దగ్గర గెలిచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది వస్తే క్షమించి, ఇది రాజకీయాల్లో మామూలే, రాజకీయాన్ని రాజకీయంగా చేద్దామన్న ఉద్దేశంతో వాళ్ళని కూడా ఆదరిస్తారు. ఎవరిని దూరం చేసుకోరు, మరీ ద్రోహుల్ని పక్కన పెట్టడం అది వేరండి. అందుకని Chandrababu naidu గారిని ఒక నడిచే యూనివర్సిటీ అనొచ్చండి, నడిచే రాజకీయ విశ్వవిద్యాలయం అండి. అంటే విశ్వవిద్యాలయానికి మనం వెళ్ళి ఫీజులు కట్టి పిహెచ్డీలు చేసి కావాలి. Chandrababu naidu గారిని అనుసరిస్తే చాలండి. మీకు నేను చెప్తున్నాను వాస్తవం ఇది. నాకు పన్నెండు డిగ్రీలు ఉన్నాయండి. సోషియాలజీ, సైకాలజీ, ఎంబీఏ చేశాను, ఎన్నెన్నో పెద్ద పేరున్న సైకాలజిస్ట్ని. నేను కూడా Chandrababu naidu గారి దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను. అంటే నాకేమో ఆయన పాఠాలు చెప్పలేదండి కూర్చోబెట్టి, ఆయన అనుసరిస్తూ ఉంటే ఆయన విధానాలను, అంటే అంతకుముందు నేను ఆయన్ని ఏకలవ్య శిష్యుడైనా ఇప్పుడు దగ్గరగా చూస్తుంటాను. ఒకసారి చెప్పారు నాకు ఒక విషయం కూడా చెప్పారు, తొందరపాటు అవసరం లేదు, నిబద్ధ పనిచేయి, ఆ కాలం కలిసి వస్తుంది, నేనున్నాను కదా నీకు, మిగతా వాళ్ళతో పని ఏమని. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు కొంతమంది నా పట్ల ఈర్ష్య వ్యక్తం చేస్తున్నారు, నేను నా తప్పు లేకపోయినా ఏదో కారణాలతని చెప్పారు. వాళ్ళతో పని ఎందుకు, ఇది రాజకీయాల్లో సహజమే కదా, నీకు నేను ఉన్నాను కదా సుధాకర్, నీ పని నువ్వు చేయన్నారు. అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టు నాకు చెప్పారండి. అప్పటి నుంచి నేను అంతకుముందు కొద్ది నాకు ఎవరైనా ఏదైనా అంటే నేను సహించలేనండి, కొంత అగ్రెసివ్ టెండెన్సీ నాది, కొద్ది ఆవేశపరుడుగానే పేరు నాకు. ఆ ఆవేశం ఉండబట్టే కదా టీవీలు డిబేట్లు ఎక్కువ మాట్లాడుతున్నా. అయితే ఆవేశాన్ని క్రమబద్ధీకరించుకొని ఆ కొనసాగడం ఎలా అన్నది నేను కూడా నేర్చుకున్నాను. నేను ఎంతో వేల వేల లక్షల మందికి ట్రైనింగ్స్ ఇచ్చాను, లక్షల మంది విద్యార్థులకి అందరికీ కౌన్సిలింగ్ వేలల్లో చేసి ఉంటాను. అయితే Chandrababu naidu గారి దగ్గర నేను కూడా నేర్చుకుంటాను. అంటే ఆయన కదిలే విశ్వ విశ్వవిద్యాలయం, నడిచే విశ్వవిద్యాలయం కాబట్టి ఇట్లా రాజా సింగులు అయినా, రేవంత్ రెడ్డిలైనా, కేసీఆర్లైనా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారైనా ఎవరైనా ఎంతో మంది ఆయన నుంచి స్ఫూర్తిని పొంది నాయకులయ్యారు. కాబట్టి ఆయన ఇంకా పది కాలాల పాటు రాష్ట్రంలో ఇలాగే కొనసాగితే మరింత మందికి స్ఫూర్తిని కలిగిస్తారు, నాయకుల్ని తయారు చేస్తారన్నది నా విశ్వాసం అండి.
డెఫినెట్గా సార్, చంద్రబాబు గారిలో విమర్శించే వాళ్ళు ఎన్నైనా విమర్శించవచ్చు, కానీ నిజంగా ఆయన రాజకీయాలని రాజకీయాలుగానే చూస్తారు. రాజకీయాల్లో ఎవరిని ఎంత గౌరవించాలో, ఎక్కడ దాకా విమర్శించాలన్నది నిజంగా చంద్రబాబు గారు చాలా కరెక్ట్గా ఫాలో అవుతారు. కాకపోతే ఏంటంటే మన కర్మ కొద్దికి రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయాలు చేయటం వల్ల రాజకీయాల్లో మనకున్న కొన్ని స్టాండర్డ్స్ తగ్గిపోయినాయి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాకైతే మరీ పరాకాష్ఠకి వెళ్ళిపోయినాయి అనుకోండి, అది వేరే విషయం. సో దానివల్ల ఎవరికాళ్ళు విమర్శించుకోవాల్సి వస్తుంది. నిజంగా చూసుకుంటే ఒకప్పుడు పార్టీలకి అతీతంగా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, కాంగ్రెస్లో, తెలుగుదేశంలో, బీజేపీలో ఇలా ఉండేవాళ్ళు. కానీ ఈ రోజు ఏమైంది, ఎక్కడెక్కడ బద్ధశత్రువుల్లో చూస్తున్నారు. సో డెఫినెట్గా ఏంటంటే ఈ టర్మ్లో మాత్రం ఈ ఎన్విరాన్మెంట్ కొద్దిగా మారుతుంది. సో ఇంకా అలాగే రాజకీయాల్లో కూడా మనకి ఆ ఫ్రెండ్షిప్ కానీ లేకపోతే ఆ లీడర్ ఐడెంటిఫికేషన్ అనేది చాలా ముఖ్యం సార్. పార్టీలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ పార్టీలో నాయకులు ఉంటేనే ఆ పార్టీ ఎదుగుదల ఉంటుంది. బీజేపీ ఎన్నాళ్ళు ఉన్నా సరే అద్వానీ గారు, వాజ్పేయి గారు వచ్చినాక బీజేపీకి గుర్తింపు వచ్చింది. ఈ రోజు బీజేపీ ఎన్నాళ్ళు పదవిలో ఉందంటే దానికి కారణం మోడీ గారు. ఎప్పుడైనా సరే నాయకత్వం అనేది చాలా మార్పు చేస్తుంది. సో మంచి నాయకుల్ని ఎక్కడున్నా సరే ఏరి పెట్టుకుంటే అది మన రాష్ట్రానికి, దేశానికి కూడా మంచి అవుతుంది. Thank you sir, thank you very much.